వర్షం పడడం చూసి అపర్ణ అందరూ అయితే ఆనందపడుతూ ఉంటారు. ఇక సుభాష్, ఇంద్రాదేవి అందరూ ఆనందపడుతూ ఉంటారు. ఇక అపర్ణ అయితే రాజుకి, రాజ్ చూసావా, నువ్వు నువ్వు చేసింది తప్పు అని చెప్పి వర్షం నిరూపించింది అనేది అంటూ ఉంటాడు. ఇక రుద్రని రాహుల్ అయితే ఏంట్రా ఈ వర్షం మన పాలిట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక ఆనందపడుతున్న అపర్ణ అయితే రాజుతో అలా అంటూ ఉంటుంది. ఒక ఆడదాన్ని విమర్శించ విమర్శిస్తే ఏ ప్రకృతి ఒప్పుకోదు. అందుకే అది తప్పు, నువ్వు చెప్పింది చేసింది తప్పు అని చెప్పి ప్రకృతి నిరూపించడానికే ఆ మంటలను ఆపేసింది. ఆ జ్ఞాపక ఈ వస్తువుల్ని నువ్వు కాల్చేసి తుడిపేయగలవు కానీ నీ మనసులో ఉన్న జ్ఞాపకాలని తుడిపేయలేవు రాజ్, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు ఏ ఆడదాన్ని తక్కువ చేసి మాట్లాడుకో. తను తప్పు చేయలేదు కాబట్టే ఇది ఇలా జరిగింది, అది గుర్తు పెట్టుకో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆడవాళ్ళకి ఎవరైనా అన్యాయం చేస్తే ప్రకృతి ఊరుకోదు అని చెప్పి అపర్ణ అయితే చాలా సీరియస్ అవుతుంది రాజ్ చేసిన పనికి. ఇక రాజ్కి ఎంత చెప్పినా రాజ్ కోపంలోనే ఉంటాడు. ఇక రాజ్ నువ్వు చేసింది తప్పని నిరూపణ అయ్యింది కదా, పద లోపలికి అనేది అంటూ ఉంటుంది. లేదు మామ అని అంటే లేదు రాజ్ పద అని చెప్పి సుభాష్ వాళ్ళందరూ గసిరేస్తూ ఉంటారు. ఇక రాజు ఏం చేయలేక లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ప్రకాశం, సుభాష్ అందరూ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వర్షం వచ్చి మంచి పని చేసింది మనకి, నిజంగా కావ్య తప్పు చేసి ఉంటే ఇలా జరుగుండదు, తప్పు చేయలేదు, ఏదో కుమ్మక్కుంది, అదేదో తెలుసుకోవాలని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక అపర్ణ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య జ్ఞాపకాలు రాజు మంట పెట్టకుండా ఆపినందుకు. ఇక రాజుకి నచ్చజెప్పి పద లోపలికి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చేసిన పిచ్చి పనులు ఇప్పటికైనా మానేసుకొని కావ్యని అర్థం చేయడం చేసుకోవడం మొదలు పెడితే మంచిది అని చెప్పి రా కావ్య రాజుకైతే కావ్య విషయంలో క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటుంది అపర్ణ. ఇక రాజు అయితే ఏం చెప్పినా అలా చూస్తూనే ఉండిపోతూ ఉంటాడు. ఇక చూస్తూ ఉండిపోయి ఆ కాలావతిని మీరు గుడ్డిగా నమ్ముతున్నారు అని చెప్పి భ్రమలో రాజు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు.